కేంద్రంలో ఏర్పడబోయే కొత్త ప్రభుత్వంలో తెలుగుదేశం అధినేత chandrababu, జేడీయూ నేత నితీష్ కుమార్ కీలకంగా మారిపోయారు. bjpకి పూర్తి మెజార్టీ రాకపోవడంతో ఈ రెండు పార్టీల మద్దతుపై ఆధారపడాల్సిన అనివార్యత ఏర్పడింది. ఇప్పటికే bjp అధినాయకత్వం chandrababu, నితీష్ల దగ్గరకు దూతలను పంపించింది. ఎన్డీఏ కన్వీనర్గా ఉండాలని chandrababuను కోరినట్టు సమాచారం. chandrababuకు ఉప ప్రధానమంత్రి పదవి ఇవ్వటానికి కూడా ప్రస్తావన తెచ్చినట్టు తెలుస్తున్నది. 48 గంటల తర్వాత తన నిర్ణయం చెప్తానని పేర్కొన్నట్టు సమాచారం. ఒకవేళ chandrababu ఉప ప్రధాన మంత్రి పదవి అంగీకరించి జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళిపోతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా Nara Lokeshకి అవకాశం లభిస్తుంది. ఇది chandrababu తన కండ్ల ముందే తనయుణ్ణి ముఖ్యమంత్రిగా చూసుకోవడానికి వీలవుతుంది. ఉప ముఖ్యమంత్రి పదవిని pawan kalyanకి ఇవ్వడం దాదాపు ఖరారైంది. ఆయనకు హోంశాఖ ఇస్తారన్న ప్రచారం జరుగుతున్నది.